Welcome to SPECTRUM I A S Academy. This is Baira Potaraju. ప్ర అంతర్జాతీయ సంస్థలు అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సంస్థల గురించి మనం చర్చిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో తెలంగాణలో గ్రూప్ వన్, గ్రూప్ టూ, ఆంధ్రాలో గ్రూప్ వన్, గ్రూప్ టూ మరియు యూపీఎస్సి కంటిన్యూషన్ ప్రిపరేషన్, వీటన్నిటికి కూడా ఇంటర్నేషనల్ రిలేషన్స్ మీద విద్యార్థులకు పట్టు ఉండాలి. ఇవే కాదు, ఇంకా వేరే ఇతర ఏదేని మనం జీకేకి సంబంధించి క్వశ్చన్స్ ఇంటర్నేషనల్ పరంగా అటెంప్ట్ చేయాలంటే అంతర్జాతీయ సంస్థల మీద విద్యార్థులకి కంప్లీట్ అవగాహన ఉండాలి. సో టోటల్గా జనరల్ స్టడీస్ని ఉద్దేశించి అంతర్జాతీయ సంస్థల మీద ఈ యొక్క టాపిక్స్ చెప్తూ ఉన్నాము. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏమిటంటే W T O, a World Trade Organization. World Trade Organization అంటే తెలుగులో ప్రపంచ వాణిజ్య సంస్థ. అంటే ప్రపంచం మొత్తానికి ఒక వాణిజ్య సంస్థ. అంటే ప్రపంచంలో శాంతిని భద్రతని మెయింటైన్ చేయడానికి ఏ విధంగా అయితే ఐక్యరాజ్య సమితి ఉందో, ప్రపంచంలో వాణిజ్యం సరళీకృతం చేయడానికి ఈ ప్రపంచ వాణిజ్య సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే every institution has its own history. అంటే ప్రతి సంస్థకు కూడా ఒక చారిత్రక నేపథ్యం ఉంటుంది. విద్యార్థులకి చారిత్రక నేపథ్యం అర్థమైతే ఆటోమేటిక్గా దాన్ని మనం ముందుకు తీసుకెళ్తాం. కరెంట్గా ఏమున్నాయో నోట్ చేసుకొని యాడ్ చేసుకొని దాని మీద టాపిక్ మీద అవగాహన పెంచుకుంటాం. ఈ చారిత్రక నేపథ్యం తెలియకనే చాలామంది కూడా చదివింది అర్థం కావట్లేదండి మాకు అంటారు. ఇంటర్నేషనల్ రిలేషన్స్ అర్థం చేసుకోలేకపోతున్నామండి అంటారు. ముఖ్యంగా మీరు గమనిస్తే దీని చారిత్రక నేపథ్యం ఏందయ్యా అంటే, ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారు? One one ninety five. ఇక్కడ చూడండి మీరు, వన్ వన్ నైంటీ ఫైవ్లో దీన్ని ఏర్పాటు చేశారు. ఒకటి ఒకటి తొంభై ఐదు. మనకి ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏర్పడింది. నలభై ఐదుకి తొంభై ఐదుకి ఎంత గ్యాప్ ఉంది చూసినట్లయితే ఒక మనకు ఒక ఎంత గ్యాప్ కనపడుతుంది? ఒక యాభై సంవత్సరాల గ్యాప్ కనపడుతుంది. మరి యాభై ఏళ్లలో మనకి వాణిజ్యం జరగలేదా? మరి వాణిజ్యాన్ని నియంత్రణ చేసే సంస్థలు ఏమి లేవా? ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి వచ్చిన తర్వాత ఇమీడియట్గా మనకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గ్యాట్ అనే దాన్ని ఏర్పాటు చేశారు. అంటే ప్రపంచ వాణిజ్య సంస్థకు ముందు ఏముందంటే గ్యాట్ ఉంది. గ్యాటు ప్రపంచ వాణిజ్య సంస్థగా వర్క్ చేస్తూ వచ్చింది. గ్యాట్ అంటే ఏమిటి? General Agreement on Trade and Tariffs.
అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సరుకులన్నీ కూడా, ఉత్పత్తులన్నీ కూడా నియంత్రణ చేయటానికి గ్యాట్ యొక్క చర్చల ప్రకారం, గ్యాట్ యొక్క విధానాల ప్రకారం దేశాలు వర్తకాలు చేస్తూ ఉండేవి. దీన్ని మార్చాల్సిన పరిస్థితి వచ్చింది. మార్చ మార్చాల్సిన పరిస్థితి ఎప్పుడు వచ్చింది? నైంటీస్కి వచ్చేసరికి వచ్చింది. ఎందుకు? గ్యాట్ యొక్క విధానాలు అభివృద్ధి చెందిన దేశాలకి అనుకూలంగా ఉంటున్నాయి, ఎక్కువ అభివృద్ధి చెందుతున్న వెనుకబడిన దేశాలు ఉన్నాయి కాబట్టి వాటికి కూడా అభివృద్ధి తీసుకురావడం కొరకు గ్యాట్ విధానాలు మార్చాలని చెప్పేసి ఆందోళనలో చాలా దేశాల్లో జరిగినాయి. దాన్ని బేస్ చేసుకొని గ్యాట్ను రిఫార్మ్ చేద్దామని చెప్పేసి అన్నారు. మనకి నైంటీస్లో, ఎయిటీస్ నుంచే మనకి ప్రారంభమైంది ఆర్థిక సరళీకరణ విధానం, అంటే ఆర్థిక సంస్కరణలు. ప్రపంచంలో అడ్వాన్స్డ్ కంట్రీస్ అన్నీ కూడా రిఫార్మ్స్ తీసుకొచ్చిన తర్వాత భారతదేశంలో నైన్టీన్ నైంటీస్ నుంచి మనం ఎకనామిక్ రిఫార్మ్స్ని తీసుకొచ్చాం. ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా మారిపోవాలి తెలుసు మనకి. Nineteen ninety one economic reforms ఏం చెబుతున్నాయి? Nineteen ninety one economic reforms L P G L P G గురించి చెప్తున్నా. ఎల్పిజి అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. దీంట్లో మనం గ్లోబలైజేషన్ అనే కాన్సెప్ట్ని తీసుకుంటే ఇక్కడ మన ప్రపంచ వర్తక సంస్థకి బాగా అటాచ్ అవుతుంది. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఒక గ్రామంలాగా పనిచేయాలి. ఎవరికి ఏది అవసరమైతే ఆ ఉత్పత్తులు, సర్వీసులు, ఆ యొక్క క్రియేటివిటీతో ఉన్నటువంటి ప్రాపర్టీ రైట్స్ ఏమన్నా కానీ, ఏమి కనిపెట్టినా కానీ అన్ని దేశాలకి అందుబాటులో ఉండే విధంగా సప్లై జరగాలి. అప్పుడే ప్రపంచాభివృద్ధి జరుగుతుంది అని గమనించి ఈ యొక్క గ్లోబలైజేషన్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఈ గ్లోబలైజేషన్లో భాగంగా ఈ గ్యాట్ను సవరించి కొత్త సంస్థను తీసుకురావాలి అని నిర్ణయం చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొరాకో దేశంలో జరిగినటువంటి, అంటే మొరాకో దేశంలో ఉన్నటువంటి మరకేష్ అనే పట్టణంలో ఈ గ్యాట్ చివరి చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో గ్యాట్ను క్లోజ్ చేసి గ్యాట్ స్థానంలో ఏం తీసుకొచ్చారా అంటే W.T.O.ని తీసుకురావటం జరిగింది. కాబట్టి ఒకటి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు జెనీవా ప్రధాన కార్యాలయంగా ప్రపంచ వర్తక సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రపంచ వర్తక సంస్థ ఏం చేస్తుందయ్యా అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకి అన్ని రకాల ఉత్పత్తులు, సరుకులు, ఉత్పత్తులు అంటే ఇక్కడ తర్వాత అన్ని రకాల సర్వీసులు, అన్ని రకాల మేధోపరమైనటువంటి ఇన్వెన్షన్స్, అన్ని రకాల మేధోపరమైనటువంటి ప్రాపర్టీ రైట్స్ అందుబాటు అయ్యే విధంగా సులభతరం చేయటం, వాణిజ్యం సులభతరం. ఒక మాటలో చెప్పాలంటే the objective of W T O is liberalization of trade and tariffs to all countries. That is అభివృద్ధి చెందిన దేశాలు ఏం చేస్తున్నాయి? వాడికి అడ్వాంటేజ్గా ఎక్కువ సుంకాలు వేసి డబ్బులు లాక్కుంటున్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాలు దెబ్బతింటున్నాయి. అటువంటి విధానం లేకుండా చూడాల్సిన బాధ్యత దీనికి అప్పచెప్పారు. సో ఇది అప్పుడు నైంటీ ఫైవ్ నుంచి వర్క్ చేస్తుంది. దీని యొక్క మొట్టమొదట డైరెక్టర్ జనరల్ ఎవరై అంటే రెనాటో రుగిరోయి, ఇటలీకి చెందినటువంటి ఇటలీ దేశస్తున్నటువంటి రెనాటో రుగిరోయి మొట్టమొదట డైరెక్టర్ జనరల్గా పనిచేశారు. ప్రస్తుతం దీని యొక్క డైరెక్టర్ జనరల్ ఎవరై అంటే నాగోజీ వెంకో ఇవీలా, నైజీరియా దేశానికి చెందినటువంటి వ్యక్తి ఇతను. నాగోజీ ఎంకో ఎవీలా నైజీరియా చెందినటువంటి వ్యక్తి. ఇప్పుడు ఈయన డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. అయితే ఇప్పుడు దీనిలో సభ్య దేశాలు, ఇది ప్రారంభంలో నూట ఇరవై మూడు దేశాలుగా ఉంది. భారతదేశం మనం మొట్టమొదటిసారిగానే జాయిన్ అయ్యాం. ఎప్పుడైతే మనకి W.T.O. పెడుతున్నారో వన్ వన్ నైంటీ ఫైవ్లో, ఆ వన్ వన్ నైంటీ ఫైవ్లోనే India joined as a original member of W T O. ప్రస్తుతం ఎన్ని సభ్యదేశాలు ఉన్నాయి దీంట్లో చూసినట్లయితే దీంట్లో దాదాపుగా నూట అరవై ఆరు ఉన్నాయి. Right now there are one sixty six countries membership. ఈ వన్ సిక్స్టీ సిక్స్ కంట్రీస్ అన్నిటికి కూడా ఏంటంటే వీటి యొక్క గైడ్లైన్స్ ప్రకారం ఉత్పత్తులు, సర్వీసులు అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. వర్తకం జరుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత వీటి యొక్క మీట్స్ని మనం గమనించినట్లయితే రెండు వేల ఇరవై ఒకటిలో జెనీవాలో పన్నెండవ మీట్ జరిగింది. తర్వాత పదమూడవ మీట్ వచ్చేసి అబుదాబి రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. తర్వాత రెండు రెండు వేల ఇరవై ఆరులో క్యామరస్లో క్యామరస్లో మీట్ జరగబోతుంది. ఈ యొక్క మూడు మీట్లు మనకి ఎగ్జామినేషన్ పరంగా ఇంపార్టెంట్. చివరిగా చేరిన సభ్యదేశాలను మనం తీసుకున్నట్లయితే దీనిలో క్యామరస్ రెండు వేల ఇరవై నాలుగులో చేరింది, రెండు వేల ఇరవై ఐదులో సౌదీ అరేబియా చేరింది. దానికంటే ముందు వచ్చేసి మనకి ఆఫ్ఘనిస్తాన్ జాయిన్ అయ్యింది. కొత్త దేశాలు ఇవన్నీ కూడా తైమూర్ జాయిన్ అయినాయి. ఈ విధంగా సభ్యదేశాలు పెరుగుతూ వచ్చాయి. లేటెస్ట్ కంట్రీస్ ఏమిటి అంటే మనకి క్యామరస్ మరియు సౌదీ అరేబియా. క్యామరస్లో రెండు వేల ఇరవై ఆరు మీట్ అనేది జరగబోతూ ఉంది. సో దీని స్ట్రక్చర్ని చూసినట్లయితే అంటే ఆ W.T.O. యొక్క స్ట్రక్చర్ ఎట్లా ఉంది, దీనికి ఒక జనరల్ కౌన్సిల్ ఉంటుందండి, అంటే సాధారణ సభ ఉంటుంది. ఆ సభలో ఈ మెంబర్షిప్ కంట్రీస్ అందరూ కూడా కూర్చుంటారు, చర్చిస్తారు. తర్వాత ఇంకోటి ఏంటంటే గూడ్స్ కౌన్సిల్ ఒకటి పెట్టారు, అంటే ఉత్పత్తుల కౌన్సిల్, గూడ్స్ కౌన్సిల్, సరుకులను ఏ విధంగా ఏ విధంగా చేయాలని గూడ్స్ కౌన్సిల్లో చర్చిస్తారు. ఇంటలెక్చువల్ కౌన్సిల్ అని చెప్పేసి ఒకటి ఉంది.
ఇంటలెక్చువల్ కౌన్సిల్ అని చెప్పేసి ఒకటి ఉందండి. అంటే మేధోపరమైనటువంటి ఇన్వెన్షన్స్ ఏమన్నా జరిగితే వాటికి సంబంధించి అట్లా. సర్వీసుల కౌన్సిల్ ఒకటి ఉంది. సర్వీస్ సెక్టర్ మనం చూస్తున్నాం ఇవాళ. ఇంతకుముందు మనకి అగ్రికల్చర్ ఇండస్ట్రీ మీద డిపెండ్ అయ్యేవాడు, సర్వీస్ సెక్టర్ మేజర్ రోల్ ఉంది. సో ఇట్లా ఉంది. కానీ ఏదైనా డిస్ప్యూట్స్ వచ్చినట్లయితే డిఎస్ఎం అంటాం. డిస్ప్యూట్స్ అంటే ఏంటంటే డిస్ప్యూట్స్ సొల్యూటెడ్ మిషనరీ, వివాదాల పరిష్కారం కొరకు ఒక యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేశారు, దాన్ని డిఎస్ఎం అని చెప్పేసి అంటాం. ఇది కాకుండా ఇక్కడ మనకి ఏ ఓఏ ఉందండి. ఓ ఏఓఏ ఇదేంటంటే అగ్రిమెంట్ ఆన్ అగ్రికల్చర్, వ్యవసాయం మీద ఉత్పత్ ఒప్పందం. ఇది చాలా ముఖ్యమైనదండి. అన్ని రకాల పంటలు అన్ని దేశాల్లో పండవు. వాటి యొక్క సాయిల్ డిపాజిట్స్ బేస్ చేసుకొని రకరకాల ఉత్పత్తులు రకరకాల ప్రాంతాల్లో పండుతాయి. అది ప్రకృతి యొక్క సృష్టి. కానీ అన్ని ఉత్పత్తులు మానవుడు కేంద్ర బిందువుగా వినియోగం జరుగుతూ ఉంటుంది. మనం అమెరికాకి ఎగుమతి చేస్తుంటాం, అమెరికా నుంచి మనకు వస్తుంటాం, యూరోప్కి ఎగుమతి చేస్తుంటాం, యూరోప్ నుంచి మనకు వస్తుంటాయి. అట్లానే మనకు వచ్చేసి ఆఫ్రికాకి పంపిస్తాం, ఆఫ్రికా నుంచి మనకు వస్తుంటాయి. ఈ ఎక్స్చేంజ్ కామన్ ఇవన్నీ కూడా. కాబట్టి వ్యవసాయ ఉత్పత్తుల మధ్య డిమాండ్ ఉండకూడదు. కొన్ని దేశాల్లో లభిస్తాయి, కొన్ని దేశాల్లో లభించవు. లభించినటువంటి వాటి మీద సప్లై లేని డిమాండ్ చేయకుండా సరళీకృతంతో సప్లై చేయాలి. ఇట్లా ఆరు రకాల విభాగాలతో W.T.O. నిర్మాణం జరిగి ఉందండి. ఇవి మొన్న తొంభై ఐదు తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ముప్పైవ వార్షికోత్సవం జరిగింది. ముప్పయో వార్షికోత్సవం జరిగింది. ఆ ముప్పయో వార్షికోత్సవంలో ఇంకా అనేక విషయాల గురించి చర్చించి ఇంకా దీన్ని ఇంకా సరళీకృతం చేసుకుని బాగా తీసుకెళ్లాలని చెప్పేసి చెప్పడం జరిగింది. నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై ఒకటిలో వర్చువల్ మీట్లో ఒక దానిలో పాల్గొన్నారు. పాల్గొని భారతదేశం పెట్టుబడులకు సిద్ధంగా ఉంది, భారతదేశం పెట్టుబడులకు సిద్ధంగా ఉంది, పెట్టుబడులు భారతదేశంలో పెట్టుకోవచ్చు, భారతదేశం ఆర్థిక సంస్కరణలకు సిద్ధంగా ఉంది. ఇంకా ఒకప్పుడు వీళ్ళు ఆర్థిక సంస్కరణను వ్యతిరేకించిన వాళ్ళే కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలనలో ఉన్నప్పుడు. కానీ కుదరదు, ఆర్థిక సంస్కరణలు వ్యతిరేకించేటువంటి పరిస్థితులు ఉండకూడదు. ఉంటే ఇవాళ ముందుకు పోలేము. ప్రపంచం అంతా కూడా ఆర్థిక సంస్కరణలు తీసుకొని ముందుకు పోతూ ఉన్నాయి. ఈవెన్ ఇప్పుడు మనకి ఉన్నటువంటి ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్, బీజేపీ వాళ్ళు కూడా they are open the gates to the economic reforms. Narendra Modi గారు అనేక దేశాలు తిరిగి అనేక రకాల అనుభవాలను పొంది ఇంకా సరళీకరణకి బాగా గేట్లు చూపిస్తూనే ఉన్నారు. అది ఒక మంచి ప్రక్రియ. ఎందుకంటే ఇవాళ ప్రపంచం ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనే కాన్సెప్ట్ వెళ్తుంది కాబట్టి దీన్ని మనం ఆహ్వానించాలి. ఈ విధంగా W.T.O. తర్వాత ఇక్కడ మీకు ట్రిమ్స్ అని చెప్పాను అనుకోండి. TRIMS and trade related investment measures, వర్తకము మీద పెట్టే పెట్టుబడులకు సంబంధించి వాటి క్రమబద్ధీకరణ మరియు వాటికి రక్షణలు ఏర్పాటు చేయటం. తర్వాత ట్రేడ్ రిలేటెడ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, ఎవరన్నా ఏదన్నా కొత్త కొత్త వాటిని కనిపెడితే, ఉదాహరణకి స్నేక్ బయటికి మందు కనిపెట్టారనుకోండి, అది ప్రపంచం అంతా సప్లై కావాలి.
అమెరికా కనిపెట్టిందంటే ప్రపంచం అంతా సప్లై కావాలి. భారతదేశం కనిపెట్టింది అనుకోండి, ప్రపంచం అంతా సప్లై కావాలి. అంతేగాని నా దేశంలోనే ఉంటుంది, నేను ఎక్కువ ధర పెడతాను, దానికే కొనుగోలు చేయండి అని డిమాండ్ చేయకూడదు. ఇలాంటివన్నీ కూడా ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్, వీటన్నిటిని కూడా దీంట్లో తీసుకురావడం జరిగింది దీని పరిధిలోకి. ఇంతకుముందు గ్యాట్లో ఏమీ లేవండి. అందువల్ల గ్యాట్ను రీప్లేస్ చేసి W.T.O. తొంభై ఐదు నుంచి నూట అరవై ఆరు సభ్య దేశాలతో ముందుకు పోతూ ఉంది. దీని మీద ఏదైనా ప్రశ్నలు వచ్చినట్లయితే ఎగ్జామినేషన్లో దీన్ని విని రాసుకొని ఇంకా మీరు పుస్తక పరిశోధన చేసి ఇటు గ్రూప్స్లోను, యూపీఎస్సీలోను, జీకేలోను దేనిలోనైనా మనం ఉపయోగించుకోవచ్చు. This is about W T O. Thank you, thank you very much.